ఓకే, ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక చెస్లో ఇండియా స్వర్ణ చరిత్ర, ఒలింపియాడ్లో పురుషులు మహిళల జట్ల గోల్డ్. ఇక వరంగల్ క్రీడాకారుడు అర్జున్ కు వ్యక్తిగత స్వర్ణం. ప్రతిష్టాత్మక చెస్ ఒలింపియాడ్లో ఇండియా జట్లు ఇక స్వర్ణ చరిత్ర సృష్టించాయి. చదరంగంలో అతి పెద్దదైన ఈ టోర్నీలో ఇండియా పురుషులు మహిళల జట్లు తొలిసారిగా స్వర్ణ పతకాలు గెలిపించి ఆ నిలిచాయి. ఇక హంగేరీలోని బుడాపెస్ట్ లోని ఆదివారం జరిగిన ముగిసిన ఈ ఈవెంట్ లో మన వరంగల్ క్రీడాకారుడు ఎర్ర గైపి అర్జున్, ఏపీ ఆట ఆటగాడు పంటేల హరి హరి కృష్ణతో కూడిన పురుషుల జట్టు ఇక పదకొండు రౌండ్లో పది విజయాలు, ఒక డ్రాతో ఇరవై ఒకటి పాయింట్లు అగ్రస్థానం కైవసం చేసుకుంది. ఇక తెలుగు అమ్మాయి ఆ ద్రోణపల్లి హరిక హారిక నేతృత్వంలో మహిళా జట్టు పంతొమ్మిది పాయింట్లతో విజేతగా నిలిచింది. ఇక పదకొండు రౌండ్లో అజేయంగా నిలిచిన అర్జున్ వ్యక్తిగత స్వర్ణం కూడా గెలిచాడు. ఇక ఇండియా నుంచి మరో ముగ్గురికి కూడా వ్యక్తిగత బంగారు పథకాలు లభించాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్రపంచ శాంతికే ప్రాధాన్యం, America, Bharat, America, Japan, Australia దేశాల్లో కూడిన క్వాడ్ కూటమి ఈ దేశానికి వ్యతిరేకం కాదు, ప్రపంచ ప్రపంచ శాంతి కోసం పనిచేస్తుందని ప్రధాని మోదీ అన్నారు. ఇతర దేశాల సార్వభౌమాధికారాన్ని గౌరవిస్తామని మోదీ ప్రసంగించడం జరిగింది. ఇక గిన్నిస్ బుక్ లో చిరంజీవి చోటు. సినీ నటుడు Chiranjeevi Guinness book of the world రికార్డులో చోటు చేసుకున్నాడు. ఇక దక్కించుకున్నాడు. నూట యాభై ఆరు సినిమాలో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్ తో మోపించినందుకు ఆయన ఈ విశిష్ట గౌరవాన్ని అందుకున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. పథకాలకు ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రతిపక్ష తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలి సీఎం రేవంత్ రెడ్డి. పార్టీని కష్టపడిన వారికి, ప్రజా మధ్య ఉన్న వాళ్ళకి పదవులు, ఇక జిల్లాలో ఇన్ఛార్జీలు, మంత్రులు వారికి రెండు సార్లు పర్యటించాలి, పార్టీ బలోపేతానికి కార్యకర్తలు కలిసి పనిచేయాలి. సిఎల్పి సమావేశంలో పార్టీ ప్రజాప్రతినిధులకు సీఎం ఆ దిశానిర్దేశం. ఇంకా పిసిసి చీఫ్ మది ఆ పదవి బాధ్యత భావిస్తున్న మహేష్ కుమార్ గౌడ్, లోకల్ బాడీ ఎలక్షన్లపై ఎమ్మెల్యేలు దృష్టి పెట్టాలి, దీపాదాస్ మున్షి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. సిఎల్పి సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, ఫోటోలో ఆ మంత్రి శ్రీధర్ బాబు, ఏఐసిసి సెక్రటరీ విష్ణునా విష్ణునాథ్, ఇక పిసిసి మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర రాష్ట్ర incharge Deepa Das Munshi, A I C C secretary Viswanathan.
రాష్ట్రంలో పది నెలలుగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, వివిధ కార్యక్రమాలు ఆ ప్రజల్లోకి విస్తృతి తీసుకెళ్లాలని మంత్రి ఆ మంత్రులకు, పార్టీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీఎల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఇక అధికారంలోకి కోల్పోయిన శాతంలో ప్రతిపక్ష తప్పుడు ప్రచారం చేస్తుంది అన్నారు. వీటిని ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ ప్రజలకు వాస్తవాలు వివరించాలని సూచించారు. ఆదివారం సాయంత్రం హైటెక్ సిటీలో ప్రైవేట్ హోటల్లో రేవంత్ అధ్యక్షతన సీఎల్పీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ప్రజానీతులకు ఉద్దేశించి సీఎం మాట్లాడుతూ పార్టీ ప్రభుత్వం సమయంతో ముందుకెళ్లాలని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక మూడు నెలల్లో స్థానిక ఎన్నికలకు సంబంధించింది ఆ డీటెయిల్స్ కూడా వివరి వివరించడం జరిగింది సీఎం. ఇక సైదాబాద్ లో టెర్రరిస్ట్ రిజ్వాన్ అలీ మాకం, most wanted terrorist Rizwan Ali shelter తీసుకున్నాడు. హైదరాబాద్ సైదాబాద్ లో అపార్ట్మెంట్ లో ఆదివారం ఎన్ఐఏ తనిఖీలు చేసింది. ఆగస్టులో ఢిల్లీలో పట్టుబడ్డ అతడు ఈ ఏడాది జనవరి నుంచి ఇక్కడ ఉంటున్నాడు అంటూ ఒక తేలింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఉంది. తక్కువకు ఇచ్చుడు ఆమాంతం పెంచుడు, కాంట్రాక్టు విషయంలో గత సర్కార్ నిర్వాకం గుర్తించిన ప్రస్తుత ప్రభుత్వం ఎంక్వైరీకి రంగం సిద్ధం. ఇంకా లక్షల కోట్ల అవినీతి జరిగినట్టు ఆరోపణలు, ఆ రూల్స్ కు విరుద్ధంగా అయినోళ్ళకి కాంట్రాక్టులు. ఇక కాళేశ్వరం, మిషన్ కాకతీయ, భగీరథ కలెక్టరేట్లు, అమరవీరుల స్మారక జ్యోతి సెక్రటరియట్ లో నిర్మాణం కమిషన్ల దందా, సెలెక్టెడ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీకు చోట్లు కోట్లు ఇన్సెంటివ్ ఇన్సెంటివ్లు, ఇక అగ్వాకే భూములు అప్పగింత, అన్నిటిపై ఆ స్టిడైల్ రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు. వివిధ ప్రాజెక్టు అంచనా వ్యయం పెరిగిన మొత్తం రూపాయల కోట్లలో కాళేశ్వరం ప్రాథమికంగా ఇక పెరిగింది. ఎనిమిది వందల ఎనిమిది వేల నూట తొంభై కోట్లు ఉంటే అది లక్ష ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కోట్లు. ఇక సెక్రటరియట్ లో నాలుగు నాలుగు వందల కోట్లు అయితే వెయ్యి కోట్లకు, కలెక్టరేట్ నూట పదిహేను వందల కోట్లు అయితే నూట అది నూ వెయ్యి ఎనిమిది వందల యాభై కోట్లు. ఇక కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేది నాలుగు వందల కోట్లు ఆరు వందల ఆరు వందల కోట్లు పెరిగింది. ఇక అమరుల వీరుల స్మారక జ్యోతి చిహ్నం అంటే ఎనిమిది వందల కోట్లు అయితే నూట డెబ్బై ఏడు కోట్లు. ఇక అంబేద్కర్ విగ్రహం నూట నాలుగు కోట్లు అయితే ఇంకా పెరిగింది నూట అరవై ఐదు కోట్లు. ఇక వరంగల్ హాస్పిటల్ వెయ్యి వంద కోట్లు అయితే ఇక పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లు. ఇక ప్రగతి భవన్ ముప్పై ఎనిమిది కోట్లు అయితే ముప్పై ఆరు కోట్లు. ఇక యాదాద్రి పవర్ ప్లాంట్ మూడు వేల కోట్లు అయితే నాలుగు వేల కోట్లు పెరిగినట్లు వివరాలు అనేది ఇవ్వడం జరిగింది. మిషన్ భగీరథ ఇరవై వేల కోట్ల అవినీతి. మిషన్ భగీరథ రూపాయలు ఇరవై ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు చేశారు. టెండర్ నిబంధనలు ఏమి పాటించకుండా వ్యవహారం నడిపారు. లక్షల యాభై వేల కిలోమీటర్ మేర పైప్ లైన్ వేసినట్టు ఈ పథకం కింద ఏడు ఆ రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల జనాభాకు మంచినీళ్లు అందు అందుకున్నట్లు అధికారులు లెక్కలో పేర్కొన్నారు. కానీ వాస్తవ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉన్నది. వంద శాతం ఇళ్లకు ఇళ్లు ఇస్తున్నట్లు గత ప్రభుత్వం చెప్పకుంటే క్షేత్రస్థాయిలో సర్వేలో ముప్పై యాభై శాతం ఇళ్లకు అందడం లేదని తేలింది. అసలు పైప్ లైన్లు వేసింది ఎవరు? నల్లాలు ఇక్కడ మంచి కొనుగోలు చేశారు ఎవరు? ఇక అది ప్రస్తుత ఆ ప్రభుత్వ వివరాలు రాబో రాబడుతున్న ఇందులో దాదాపు ఇరవై వేల కోట్ల అవినీతి జరిగినట్లు భావిస్తుంది. మిషన్ భగీరథ వ్యవహారం వ్యవహారం అంతా ఆనాటి ముఖ్యమంత్రి ఆ దగ్గర ఉండే నిజామాబాద్ కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ లీడర్ ఒకరు దగ్గర నుండి నడిపించినట్లు ప్రాథమికంగా ప్రస్తుత ప్రభుత్వం గుర్తించినట్టు ఒక డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది ఆ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి గురించి. కాళేశ్వరం ప్రాజెక్టు మొదలు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, అంబేద్కర్ విగ్రహం, కలెక్టరేట్, సెక్రటరేట్ నిర్మాణంలో డాకా అన్నింటిలోని గత బీఆర్ఎస్ మొదటి తక్కువ ధరకు కాంట్రాక్టులకు పనులు అప్పగించి ఆ తర్వాత అమాంతంగా అంచనా వ్యయాన్ని పెంచినట్లు ప్రస్తుతం ప్రభుత్వం గుర్తించింది. దాదాపు అన్నింటిలోని నాసిరకం పనులు జరిగినట్లు నిర్ధారించింది. ఇక ఇలా ఇట్లా లక్షల కోట్ల రూపాయల ప్రజ ప్రజాధనాన్ని గత పాలకులు వృధా చేశారని ఆ వ్యవహారాన్ని అన్నిటిని విచారణ చేపట్ట చేపట్టేందుకు రెడీ అవుతున్నది. ఇక ఇప్పటికే కాళేశ్వరం విద్యుత్ వ్యవహారంలో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. మరికొన్నింటిపై విజిలెన్స్, ఏసీబీ విచారణ జరుపుతుందన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక అమీన్పూర్ కూకట్పల్లిలో హైడ్రాకు కూల్చివేత హైడ్రా కూల్చివేతలు మొత్తం నలభై నాలుగు అక్రమ నిర్మాణాలు నేలమట్టం. అమీన్పూర్ లో ఇరవై ఐదు విల్లాలు, మూడు అపార్ట్మెంట్లు నేలమట్టం. కూకట్పల్లిలో నల్లా చెరువులో పదహారు షెడ్లు కూల్చివేత, ఎకరా ప్రభుత్వ భూమి స్వాధీనం. ఇక పటేల్గూడలో ప్రభుత్వ భూములు కబ్జా చేసిన బీఆర్ఎస్ నేత మూడు ఎకరాల్లో విల్లాల నిర్మాణం. ఇక కృష్ణారెడ్డి పేటలో మూడు అపార్ట్మెంట్లు కూల్చివేత అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. తిరుమల లడ్డు వివాదంపై సిట్ రిపోర్టు ఆధారంగా బాధితులపై చర్యలు ఏపీ సీఎం చంద్రబాబు. ఇక నిజ నిజాలు నిగ్గు తేల్చాలి ప్రధాని మోదీకి జగన్ లేఖ. ఇక ప్రయా ప్రాయశ్చిత్తిక దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై విచారణ చేపట్టేందుకు ఐజీ స్థాయి అధికారులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేస్తుంది. ఇక సీఎం చేస్తున్నట్టు సీఎం ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. సిట్ రిపోర్ట్ వచ్చాక బాధితులపై చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. అమరావతిలో ఆదివారం మీడియాతో చంద్రబాబు మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ చేసిన పాపాలు ప్రజలకు ముందే తెలిసి ఉంటే వైసీపీకి పదకొండు సీట్లు కూడా వచ్చేవి కావని తప్పుపడడమే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ ప్రధాని మోదీకి జగన్ లేఖ రాశారని మండిపడ్డారు. ఆ లేఖలో అన్ని అబద్ధాలే చెప్ప చెప్పారని జగన్ కు ఏం చేయాలో ప్రజలే నిర్ణయం చేయాలని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇక శ్రీలంక అధ్యక్షుడుగా దిశ నాయకే ప్రెసిడెంట్ ఎన్నికలో ఘన విజయం సాధించిన మార్క్సిస్ట్ నేత అవినీతిపై పోరాడిన ప్రజల అస్త్రంగా మలుచుకొని పిలుపు. ఇక తొలి రౌండ్లో ఎలిమినేటెడ్ అయిన రణిల్ విక్రమసింఘే నేడు అధ్యక్షుడిగా ఆ దిన.